Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. ఈరోజు నేను స్టార్ చక్రాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. స్టార్ చక్రాలు చేశాను నేను, చూడండి. స్టార్తో చక్రాలండి. ఒక కేజీ అయితే బియ్యం పిండి తీసుకోవాలి. దాంట్లో పావు కేజీ పుట్నాలు వేసి గిన్నెకి పట్టించుకోవాలి. నేనైతే పట్టించుకొని తెచ్చుకున్నాను. కేజీ రేషన్ రైస్, పావు కేజీ పుట్నాలు పట్టించుకున్న తర్వాత దాంట్లో కొంచెం తెల్ల నువ్వులు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వామ వేసి కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ కూడానండి, రెండు స్పూన్లు సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలి, అన్నీ కలిసే విధంగా. హీట్ వాటర్ వేడి చేసుకోవాలి. హీట్ వాటర్ వేసుకోవాలండి ఇందులో, చల్ల వాటర్ కాదు. హీట్ వాటర్ వేడి చేసి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే హీట్ వాటర్ మీకు చూపించలేదు, చూడండి. ఇదిగో గన్ షాట్ అండి, ఇది గన్ షాట్ మా ఇంట్లో ఉంది. ఇది ఇలా అదైనా పర్వాలేదు, ప్రెస్ చేసేదైనా పర్వాలేదు, ఇట్లా వత్తేసుకునేదైనా పర్వాలేదు. దీంట్లో పెట్టి గన్ షాట్లో పిండి పెట్టి చూడండి, ఒక క్లాత్ అయితే కింద వేసుకోవాలి. క్లాత్లో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని అందులో వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. కానీ ఇవి కాల్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. హైలో పెట్టొద్దండి స్టవ్, నార్మల్గా పెట్టాలి. నార్మల్ మంటతోనే కాల్చేసుకోవాలి, లేకపోతే లోపల కాలవు, పైన మాడిపోతాయి, బ్లాక్గా కనబడతాయి. చూడండి, నేనైతే నార్మల్లో పెట్టి కాల్చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈజీగా చేసుకోవచ్చండి, ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.